జనతా మీడియా వాళ్ళకు నమస్కారం. మేము 99లో కొల్లాపూర్ కాన్స్ట్రక్షన్లో జూపల్లి కృష్ణారావు
కింద.
గారు ఫస్ట్ కాంగ్రెస్ తరపు నుంచి, పార్టీ తరపు నుంచి, పార్టీ నుంచి 99లో ఏకదాటిగా ఏకపక్షంగా మంచిగా అప్పటి నుంచి పాలన మాకు మంచి జరిగింది, మంచిగా చేస్తున్నాడు. అప్పుడు కూడా గవర్నమెంట్ లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి. తర్వాత 2004లో మా సార్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ విమానం గుర్తు, అప్పుడు మళ్ళీ గెలుపొందారు. తర్వాత టీఆర్ఎస్ కాంగ్రెస్ అలవెన్స్ అయితే కూడా మా దగ్గర ఇండిపెండెంట్ క్యాండిడేట్ మంచలేని మనిషి, మంచి మనిషి అని చెప్పేసి ఒక that is MLA కాదు, లీడర్గా ఒక మనిషి మంచిగా ఒక లీడర్ అనుకొని ప్రతిపక్షాలకు ఎవరు వచ్చినా, అవతలలో వచ్చినా యువతలలో వచ్చినా ఎవరు వచ్చినా కూడా పని ఖచ్చితంగా చేశాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న సమయంలో 10 ఏళ్ళ పాలన బీఆర్ఎస్ పాలన చేసింది, కానీ డబుల్ బెడ్రూమ్ అన్నాడు,
ఒక్కరికి రాలేదు.
ఏమీ లేదు. తర్వాత లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు, ఏమీ లేదు. తర్వాత పెన్షన్ ఒకటి పెంచిండు, ఆ పెన్షన్ వలన ఏమీ లాభం లేదు. ఒంటరి మహిళ అన్నాడు, అది లాభం లేకుండా అయిపోయింది. వాస్తవికంగా ఒకటి ఏందనేది మొత్తానికి రేవంత్ రెడ్డి వచ్చిన 18 మాసాల్లో 15 నెలల 17 మాసాల 20 రోజుల్లో 17 మాసాల 20 రోజుల్లో పాలన 2 లక్షల రుణమాఫీ, కరెంటు ఉచిత కరెంటు, బస్సు ఆడవాళ్ళకు ఫ్రీ, చిన్న గ్రామంలో ఒక 20, పెద్ద గ్రామంలో 30 ఇండ్లు, 40 ఇండ్లు, తాలూకా మొత్తం వైజ్గా ఉమ్మడి కొల్లాపూర్ తాలూకా 5 మండలాల్లో ప్రతి ఉమ్మడి మండల పాత మండలాలు మొత్తం 5 మండలాలు ప్రతి ఒక్కటి మచ్చలేని మనిషి, నిజాయితీపరుడు.
7 మండలం.
ఏదన్నా పని అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, దూరం ఉండండి అని చెప్తారు. ప్రతిపక్షంలను కూడా వచ్చినా కూడా వాళ్ళ ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. అటువంటి నాయకుడు కృష్ణారావు. అటువంటి నాయకుడు కృష్ణారావు.
నా పేరు మోహన్ రెడ్డి సార్. మీడియా వాళ్ళకు నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మీ గురించి చెప్పండి సార్.
నేను 1983 నుంచి రాజకీయాల్లో ఉన్నా సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కాంగ్రెస్ పార్టీనే కొనసాగుతున్నా. జూపల్లి ఎమ్మడే ఉంటుండా. కాకపోతే ఆయన పార్టీ మారింది మధ్యలో 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు నేను కాంగ్రెస్లోనే ఉన్నా. హర్షవర్ధన్ రెడ్డి కూడా గెలిపించినప్పుడు, గెలిపించిన తర్వాత మళ్ళీ ఈయన కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకున్నాక ఈయనకు మళ్ళీ ఫుల్ సపోర్ట్ చేస్తుండా. సార్ మంచిగానే పనిచేస్తున్నాడు. మేము పోయినా మంచిగా మర్యాద ఇస్తాడు, కూర్చో అంటాడు, తింటా అంటాడు.
సార్, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది, మరి మీరు ఏం చేశారంటే మీరు ఏం చెప్తారు?
60,000 50,000 ఉద్యోగాలు వేసిండు ఇప్పటికే.
60,000
60,000 ఉద్యోగాలు వేసిండు. తర్వాత ఇంకా సంవత్సరంన్నర లోపల 50,000 ఉద్యోగాలు కన్ఫామ్గా చేస్తున్నాడు. ఉచిత కరెంట్ ఇస్తున్నాడు. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు. మహిళలకు ఫ్రీ బస్సు, ఫ్రీ ఎక్కడ తిరుగు మొత్తం తెలంగాణ స్టేట్ వైజ్గా ఫ్రీగానే ఉంది. సన్న బియ్యం ఇస్తున్నాడు.
కొత్త రేషన్ కార్డులు జారీ అయినాయి. రేపు 23 మందికి వచ్చినాయి సార్ కొత్త కొత్త రేషన్ కార్డులు. ఇండ్లు వచ్చినాయి, 16 ఇండ్లు వచ్చినాయి. కన్ఫామ్గా రేపు అయిపోతున్నాయి. రేపు ప్రొద్దింగ్లు ఇస్తున్నారు. రేపు కొల్లాపూర్ భట్టి విక్రమార్క గారు వస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో రేపు అందరి సమక్షంలో ఇచ్చేస్తున్నారు సార్ మొత్తం.
జై జూపల్లి,
జై జూపల్లి, జై జూపల్లి.
జై జూపల్లి, సార్. అభివృద్ధి పనులు ఇంకా ఇంకా గత 3.5 ఏళ్ళు ఉంది సార్. ఇంకా చేసేటివి చాలా ఉన్నాయి. ఇంకా కాలువలకు నీళ్ళు మొన్న పూడికే తీసిండు సార్. మొత్తం నీళ్ళు రాకుండా ఉంటే మొత్తం నిన్న మొన్న పూడికాయ గుడిక తీపించిండు సారే తీపించిండు.
నిన్న మొన్న
మేము ఫస్ట్ పొక్కులింగి పెట్టి పెద్ద 200 ఇటాత పెట్టి పూడికాయ గుడిక తీసడం అయిపోయింది. నీళ్ళు కూడా ఇడిపించిండు. శ్రీరంగాపురం శ్రీరంగ సముద్రానికి పోయి రంగ సముద్రానికి పోయి నీళ్ళు కూడా వదిలిండు సార్ మొన్న. జై సార్.
నా పేరు Prabhanjan Kumar Goud, village youth president, Congress party. ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి చూపించిన 18 మాసాల్లో రేవంత్ రెడ్డి మరియు మా మంత్రి సార్ గారు జూపల్లి సార్ గారు ఎన్నో అభివృద్ధి పనులను, ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ నిరంతర ప్రక్రియగా గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని ఎంత దుర్వినియోగం చేసిందని మనం కళ్ళకట్టినట్టు చూసినాం.
అప్రపాలు చేసిండు 7,000 కోట్లు
అప్పులపాలు చేసి రాష్ట్రాన్ని చక్కదిద్దుతూ ఈ 18 మాసాల్లో సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ నీరు, నిధులు, నియామకాలు అనేది ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉంటే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేస్తూ ప్రజాపాలనను కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు మరియు మా మంత్రి జూపల్లి సార్ గారు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తున్నారు. రైతులకు బోనస్ 500 వడ్లకు బోనస్ కానీ, రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ కానీ, పింఛన్లు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ, రైతులకు గిట్టుబాటు ధరలు కానీ, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ జూపల్లి అంటే కొల్లాపూర్, కొల్లాపూర్ అంటే జూపల్లి అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకు అభివృద్ధిలో సాగడం జరుగుతుంది.
రుణమాఫీ
రిజర్వేషన్లను కూడా 42% పెంచుతూ వారిని ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది.
40
ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలను మా మంత్రి సార్ గారు జూపల్లి సార్ గారు రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
ప్రజా తీర్పు ప్రజాప్రభుత్వం విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టోటల్గా 99% 100% కాంగ్రెస్ ప్రభుత్వ బలపరిచిన వ్యక్తులే విజయం సాధించబోతున్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థులు
దీంట్లో ఎటువంటి తిరుగులేదనేది ప్రజల యొక్క ప్రజా పరంగా విన్నపం.
సార్ ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన మన పాలన మీద?
ప్రజల్లో 100% ఒక నమ్మకం అనేది ఒక ఈ వీలైతేనే చేయగలుగుతారు. గడిచిన 10 ఏళ్ళ పాలన అనేది ఏం జరగలే. రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబ పాలన సాగించి అప్పులలోకి నెట్టేస్తే దాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికి ఎన్నో విదేశాల పెట్టుబడులను తీసుకొచ్చి రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచే విధంగా రేవంత్ రెడ్డి సర్కారు కొల్లాపూర్ను స్థితిగతులే ఈ 3.5 ఏళ్లలో ఎన్నో అభివృద్ధి కలాపాలు పాల్పంచుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత బోనస్సు క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 42 బీసీ వర్గం అనేది ఏర్పడింది మనకు. ప్రతిదీ ప్రతి కాన్స్ట్రక్షన్లో, ప్రతి తాలూకాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం A to Z ప్రతిదీ జరుగుతుంది.
తెలంగాణ
తెలంగాణ రాష్ట్రంలో కష్టపడుతున్నాడు. ఉండే 48 అవర్స్లో 24 అవర్స్లో తర్వాత ఆయన 6 గంటలు నిద్ర కూడా పోవట్లే ముఖ్యమంత్రి గారు. దాని తర్వాత ఆయన సలహాలతోన, ఆయన ప్రతిజ్ఞలతోన ప్రతిదీ చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే మనకు సన్నవడ్ల బియ్యం క్వింటల్ ఇస్తున్నాడు, తినడానికి సన్న బియ్యం ఇస్తున్నాడు, చిన్నపిల్లలకి ఇస్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏంది, పింఛన్లు, తర్వాత ఉన్నత, ఇంకొకటి
గ్రూప్లకు
గురుకులది కూడా మా దగ్గర ఇక్కడ మా దగ్గర జడ్పూల్ దగ్గర కూడా 200 కోట్లతో శాసనం చేశాడు.
ఇంటర్.
ఓకే, మీరు చెప్పండి.
తర్వాత ఇంకోటి ఏమైందంటే ప్రతిదీ సన్నకారు
సో ఇప్పుడు మరి గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెరిగిందా, తగ్గుతుందా? మీరు దాని మీద చెప్పండి.
ఇంకా 20% పెరిగింది మా దగ్గర.
ఎలా?
ఎలా అంటే అభివృద్ధిని చూసి సంక్షేమ పథకాలు చూసి బోనస్ ఇవ్వడం కానీ, 2 లక్షల రుణమాఫీ ఇవ్వడం కానీ, ఉచిత విద్యుత్ కానీ, బస్సుల ఛార్జీలు మహిళలకు లేకుండా పోవడం కానీ, రాష్ట్రంలో ఎక్కడ గుడి గోపురాలు తిరగడం కానీ, ఆపద అక్కర చిన్న కుటుంబం పెద్ద కుటుంబం అనే ప్రతి ఒక్కరు ఆధార్ కార్డుతో సహా రాష్ట్రం అంతా మొత్తం తిరుగుతున్నారు. 8 మాసాలలో ఇంత చేసిండు, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది మా ప్రభుత్వమే, ఇంకా చేస్తుంది. మళ్ళీ వచ్చేసారి కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఇట్లా ఇంకా 15 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంటే. జై ఇందిరమ్మ, జై రేవంత్ రెడ్డి, జై సోనియా గాంధీ, జై రాహుల్ గాంధీ.
జై.
కృష్ణారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.